Chinni serial today episode. Deva అలాగే నాగవల్లి మ్యాడీ కోసం తులాభారం ఏర్పాటు చేస్తారు. మ్యాడీ వచ్చి తులాభారంలో కూర్చుంటాడు. శ్రేయ తులాభారంలో తన నగలన్నీ పెడుతుంది. కానీ మ్యాడీ మాత్రం తూగడు. అప్పుడు నాగవల్లి నా బంగారు కొండ నేను వేస్తేనే తూగుతాడు అనేసి తన బంగారాన్ని కూడా పెడుతుంది. అప్పుడు మ్యాడీ తూగడు. దేవా మ్యాడీకి నేనంటే చాలా ఇష్టం కాబట్టి నేను నా గోల్డ్ పెడితే తూగుతాడనేసి తన రింగ్ తీసి పెడతాడు. కానీ మ్యాడీ మాత్రం తూగడు. అప్పుడు అందరూ ఇంకా మ్యాడీ తూగట్లేడు అనేసి చూస్తూ ఉంటారు. అయ్యగారు తులాభారం మనం పెట్టిన తర్వాత తూగకపోతే మంచిది కాదు అనేసి చెప్తాడు. అప్పుడు మధు అయ్యగారు నేను కూడా పెట్టొచ్చా అనేసి అంటుంది. అప్పుడు నువ్వేమైతావమ్మా అనేసి అడుగుతాడు. అప్పుడు లోహిత తను కేవలం ఫ్రెండ్ మాత్రమే అనేసి చెప్తుంది. అప్పుడు అయ్యగారు శ్రీకృష్ణుడికే ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టమమ్మా, మనకి కూడా ఫ్రెండ్స్ అంటే ఇష్టం కదమ్మా, నువ్వు కూడా ట్రై చేయమ్మా అనేసి అంటాడు. అప్పుడు మధు దేవుడి దగ్గరికి వెళ్ళి తులసి ఆకులను తీసుకుంటుంది. తీసుకొని మొక్కుకుంటుంది. మ్యాడీన్ అలాగే నా ఫ్రెండ్షిప్ మంచిదైతే మ్యాడీ తూగాలి అని, అలాగే నాకు మ్యాడీ అంటే ఎంత ఇష్టమో నీకు తెలుసు కదా దేవుడా, ఎలాగైనా మ్యాడీ తూగేలా చేయనేసి మొక్కుకుంటుంది. మొక్కుకొని ఒక తులసి కొమ్మ తీసుకొని వచ్చి ఆ తులాభారంలో పెడుతుంది. ఎమ్మటే తులాభారం తూగుతుంది. అప్పుడు అందరూ షాక్ అయిపోతారు. దేవా చిన్నప్పుడు చిన్ని తన ఫ్రెండ్ కాబట్టి తూగింది, ఇప్పుడు మ్యాడీకి మధు ఫ్రెండ్ కాబట్టి తూగినట్టుంది, వీళ్ళ ఫ్రెండ్షిప్ చాలా మంచిది కాబట్టే తూగినట్టుంది అనుకుంటాడు. అప్పుడు నాగవల్లి కూడా చిన్నప్పుడు చిన్ని పెడితే తూగింది, ఇప్పుడు మ్యాడీ మ్యాడీ పెడితే తూ మ్యాడీకి చిన్ని అంటే అలియాస్ ఆ మధు పెడితే తూగింది అనేసి కోపంగా ఉంటుంది. లోహిత కూడా చిన్నప్పుడు చిన్ని పెట్టింది, ఇప్పుడు ఈ మధు పెట్టింది, ఇద్దరు ఒకటే అని మ్యాడీకి తెలిస్తే బాగుండు అనేసి అనుకుంటుంది. శ్రేయనేమో షాక్లో ఉంటుంది. నేను ఇంత గోల్డ్ పెట్టిన తూగని బావ ఇప్పుడు ఆ మధు ఒక తులసి కొమ్మ పెట్టగానే తూగడని కోపంగా ఉంటుంది. మ్యాడీ చిన్నప్పుడు చిన్ని నా ఫ్రెండ్ కాబట్టి తూగింది, ఇప్పుడేమో మధు నా ఫ్రెండ్ కాబట్టి తూగింది అని అనుకుంటాడు. అనుకొని తన రూమ్లోకి వెళ్తాడు. వెళ్ళి ఆ చిన్ని ఇచ్చిన చిన్నప్పుడు ఇచ్చిన చిన్ని బొమ్మ చూసి కోపంతో బొమ్మని కిందెత్తేయబోతాడు. అప్పుడే మధు వస్తుంది. వచ్చి ఆ బొమ్మని పట్టుకుంటుంది. మ్యాడీ నీకు చిన్ని అంటే కోపం కోపం ఉన్నంత మాత్రాన బొమ్మనేస్తావా? చిన్ని వాళ్ళ అమ్మ మీ అమ్మను చంపిందన్న కోపంతో బొమ్మను పగలగొడుతున్నావా? అసలు చిన్ని వాళ్ళ అమ్మ కావేరి మీ అమ్మను చంపిందో చంపలేదో ఇప్పుడు మనకైతే తెలియదు కదా, ముందు భవిష్యత్తులో ఇంకేం జరుగుతుందో, ఒకవేళ చిన్ని వాళ్ళ అమ్మ నిర్దోషి అయినా బయటపడుతుందో అనేసి ఒక కథ చెప్తుంది. ఆ కథలో ఆ కథలో నీతి ప్రకారం చిన్ని వాళ్ళ అమ్మ కావేరి మీ అమ్మని చంపుండదు, ముందు అది తెలుసుకో నువ్వు. ఒకవేళ చిన్ని వాళ్ళ అమ్మ కావేరి మీ అమ్మను చంపలేదని తెలిస్తే అప్పుడు ఏం ఎలా ఫీల్ అవుతావు, బొమ్మను ఎందుకు పగలగొట్టానని ఫీల్ అవుతావు కదా అనేసి చెప్తుంది. అని ఒకవేళ ఆ బొమ్మను నువ్వు పగలగొట్టే బదులు నేనే పగలగొడతాననేసి కింద పడేయబోతుంది. అప్పుడే మ్యాడీ కింద పడేయకులే మధు అనేసి తీసుకుంటాడు. తీసుకున్నప్పుడు మధు నీకు చిన్ని అంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు మ్యాడీ అనేసి తన మనసులో అనుకుంటుంది. తర్వాత లోహిత నాగవల్లి దగ్గరికి వెళ్ళి చిన్ని చిన్ని చిన్నప్పుడు మా తులసి ఆకు పెట్టింది, ఇప్పుడేమో ఈ మధు తులసి ఆకు పెట్టిందా అంటే చిన్ని అలియాస్ మధు ఇద్దరు ఒకటే అని మ్యాడీకి ఇప్పుడు తెలుస్తుందేమో అనుకున్నాను, కానీ తెలియలేదా ఆంటీ. కానీ శ్రేయ మాత్రం చాలా ఫీల్ అవుతుంది. శ్రేయానికి అలాగే మ్యాడీకి ఇద్దరికి పెళ్లి చేయాలంటే తొందరగా అనేసి చెప్తుంది. మళ్ళీ అయినా ఆ మధు ఏదో ఒక ప్రాబ్లం తెస్తూనే ఉంది అనేసి నాగవల్లికి చెప్తుంది. అప్పుడు నాగవల్లి శ్రేయకి మ్యాడీకి తొందరలో పెళ్లి చేస్తాను అనేసి చెప్తుంది. తను నా మేనకోడలే, నా ఇంటి కోడలు కావాలని తను చిన్నప్పుడు ఇంటికి వచ్చినప్పుడే నేను ఫిక్స్ అయిపోయాను, వసంతకు కూడా మాట ఇచ్చానని చెప్తుంది. అంతలోనే శ్రేయ ఒక దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. లోహిత చూసి ఇది ఇంట్లో వాళ్ళందరికీ తెలియాలని అందరినీ పిలుస్తుంది. పిలుస్తేసరికి శ్రేయ ఏడుస్తూ ఉంటే దేవా అలాగే నాగవల్లి ఎందుకు ఏడుస్తున్నావు శ్రేయ చెప్పు అంటారు. శ్రేయ అందరి మీద పడి ఏడుస్తుంది. ఏడిచిన తర్వాత శ్రేయ అసలు మధు ఫ్రెండ్ చిన్ని ఫ్రెండ్ బావకి మధు చిన్నితో ఉన్నట్టు నాతో ఒక వన్ పర్సెంట్ కూడా ఉండడు బావ, నేను మర్దల వాళ్ళు మర్దల, నేను బావ కోసం అమెరికా వెళ్లకుండా ఇక్కడే ఉన్నాను. బావ చిన్నప్పుడేమో చిన్ని చిన్ని అని తిరిగాడు, ఇప్పుడేమో మధు మధు అని తిరుగుతున్నాడు. అసలు బావకి నేనంటే వన్ పర్సెంట్ కూడా ఇష్టం లేదు, అసలు నేను ఎందుకు బతకాలి, ఎవరి కోసం బతకాలి అత్త అనేసి నాగవల్లి మీద పడి ఏడుస్తుంది. ఏడ్చి అత్త నేను బ్రతకనక్కన అత్త, నాకు ఏదైనా ఒక విషయం ఇచ్చి చంపేయండి, బావకి నేనంటే వన్ పర్సెంట్ కూడా ఇష్టం లేదు అనేసి అంటూ ఉంటుంది. అప్పుడు నావ నాగవల్లికి బాధ అనిపిస్తుంది. ఏడవకు శ్రేయ నేను చూసుకుంటాను అంటుంది. అప్పుడు శ్రేయ ఏం చూసుకుంటావు అత్త నువ్వు, నాగవల్లి చూసుకుంటానని చెప్పాను కదా అనేసి అంటుంది.